హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శ్రావంతి గోనే. ఈ రోజు అయితే మా పాప పిక్నిక్ వెళ్తుంది, మా లక్కీగాడు. సో వాడి కోసం నేనైతే ఇంట్లో కొంచెం స్పెషల్గా స్నాక్స్ చేయాలి కదా, మేడం ఆర్డర్ కూడా. సో అందుకనేసి నేనైతే గోధుమ పిండిలో జాగ్రీ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా దోశ కన్సిస్టెన్సీలో కలుపుకొని ప్యాన్ కేక్ లాగా వేసి ఇచ్చాను అనమాట. టైంకి తొందరగా అయిపోతుంది, అలాగే యూనిక్గా ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా పిక్నిక్ కాబట్టి స్పెషల్గా ఉండాలనేసి ఇలా ట్రై చేశాను. చాలా బాగుంటాయి, నేను ఎప్పుడూ చేసిస్తాను. సో మీకు కూడా టైం లేనప్పుడు ఇలా చేసి ఇవ్వండి, మంచి హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే బాక్స్ ప్యాక్ చేసేసాను, బనానా, వాటర్ బాటిల్ ఇవి మూడైతే ప్యాక్ చేసి ఇచ్చేసాను.
బనానా.
సో స్కూల్ వరకు కూడా వెళ్ళాను. నేను మా పాప ఉన్న వెహికల్ దగ్గర కూడా వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చాను అనమాట. నాకు కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది ఇలా బయటికి పంపించాలంటే.
నేను చదువుకునే టైంలో డబ్బులు లేక మా ఇంట్లో ఒప్పుకునే వాళ్ళు కాదన్నమాట. లాస్ట్ మూమెంట్ వరకు చాలా బాధపడేదాన్ని, వెళ్ళాలి వెళ్ళాలని. అలాంటి సిచ్యువేషన్ నా పిల్లలకి రాకూడదని ఇంటెన్షన్తోనే.
ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ అయితే డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసే ఉంటారు, ఏమంటారు?